చీకటిలో చిరుదీపం నువ్వే నాన్నా, మా వెలుగుల బ్రతుకు నీ దయ నాన్నా. ముళ్ళున్న బాటలో నువ్వు నడిచిన పూల బాటను అందరికీ ఇస్తివి నాన్నా. నవమాసాలు మోసిందమ్మే అయినా తన చేతులతో లోకము చూపిస్తాడు నాన్న. తీరని కష్టాలల్లో తాను ఉన్న తరగని ధైర్యం ఇచ్చేవాడే నాన్న. గుండెలో ఎన్ని బాధలు ఉన్నా పైకి నవ్వుతూ నవ్విస్తాడు ఉంటాడు నాన్న. చీకటిలో చిరుదీపం నువ్వే నాన్న, మా వెలుగుల బ్రతుకు నీ దయ నాన్న. తెలియక తెలిసి పిల్లలు ఏదడిగినా అడిగంగనే ఇచ్చే దేవుడు నాన్న. తన బ్రతుకులో ఎన్ని విషాదాలున్నా తన పిల్ల బతుకులో వెలుగు ఇస్తాడు నాన్న. ఏ స్వార్థం లేని ప్రేమను ఇచ్చేవాడే నాన్న. నీ జీవితాన్ని కొవ్వొత్తిగా కరిగిస్తావు నాన్న. చీకటిలో చిరుదీపం నువ్వే నాన్న, మా వెలుగుల బ్రతుకు నీ దయ నాన్న. ముళ్ళున్న బాటల్లో నువ్వు నడిచిన పూల బాటను అందరికీ ఇస్తావు నాన్నా.